ఓ sir fire.
ఇదే ఇదే నాకు కావాల్సింది. నువ్వు నన్ను చూసి నీ ఫ్రెండ్స్ అవాయిడ్ చేయటం, వాళ్ళు మన గురించి ఏదో మాట్లాడుకోవటం, మన మధ్య ఏదేదో ఉందనుకోవటం. అయ్యి బాబు తలుచుకుంటే పిచ్చెక్కిపోతుంది విన్ని.
నిజంగా? Good good.
మరే ఈ రోజు క్లాస్ అవుతుండగా ఎనీ డౌట్స్ అంటాను, నువ్వు ఎస్ అనాలి. నేను ఏదో చెప్పేలోగా సారీ సార్, నా ఒక్కదాని మూలంగా క్లాస్ డిస్టర్బ్ అవటం నాకు ఇష్టం లేదు, స్టాఫ్ రూమ్ కి వస్తాను అని అంటావు. నేను ఓకే అంటాను. నేను ముందు, నువ్వు నా వెనక. ఆ తర్వాత మన వెనకాల పుకార్లే పుకార్లు, రూమర్సే రూమర్స్, గాసిప్లే గాసిప్లు. ఓరే బాబోయ్, నాకు మాత్రం లేదా ఏంటి?
నాకు కొంచెం భయంగా ఉంది.
నేను ముందు వెళ్తాను, నువ్వు వెనకాల వచ్చే వచ్చి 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 వచ్చి. వశీకరణ్ ఏ మంత్ర హై, పరిహార వచన్ కఠోర్. రాసుకుంటున్నారా? I like that. Students, any doubts? ఈ రోజు క్లాస్ అవుతుండగా ఎనీ డౌట్స్ అంటాను, నువ్వు ఎస్ అనాలి. ఆ వెనకాల ఉన్న వాళ్ళకి సరిగా వినిపించిందో లేదో, ఎనీ డౌట్స్? ఇంకోసారి అడుగుతున్నాను, ఎనీ డౌట్స్?
బాబోయ్, మీరు పాఠం ఇరగదీసి అరగదీసేశారు. మాకు ఎలాంటి డౌట్లు లేవు. అయినా మీరు రెండు సార్లు అడుగుతుంటే మాకు ఏరే డౌట్లు వస్తున్నాయి.
హిందీలో కూడా ఎవరికైనా డౌట్లు ఉంటాయి సార్? మీరు వెళ్తే బోల్డ్ పనులు ఉన్నాయి మాకు. పదమామా, క్యాంటీన్ పోదాం.
డౌట్ అడగమని చెప్పాను కదా, ఏమైంది? ఏమైంది అసలు నీకు?
కంగారు వచ్చేసిందండి. క్లాస్ అంతా నిశ్శబ్దంగా ఉంటే నా గుండె దడ నాకే వినిపించిందండి.
కదా వినిపించింది కదా. ఆ గుండె దడ నాకు మాత్రం లేదేంటి విన్ని? లవ్ లో ఉన్నప్పుడు ఇలాంటి వాటిని ఎంజాయ్ చేయాలి.
అవునా?
ఈ హార్ట్ బీట్ అత్తమను రాదు విన్ని. ఎంజాయ్ చేయి విన్ని, ఎంజాయ్ చేయి.
మీరేం అనుకోకపోతే.
వెళ్ళు వెళ్ళు కానీ వెళ్ళు.
ఎన్నాళ్ళకి వచ్చినవరా
కిట్టు భాయ్గాడు పైసలు పంపిండా?
బిడ్డ? అయ్యో నీ ఇంటికాడ మాట్లాడుకుందాం పా.
ఇంకా పంపలేదా నా కొడుకు? చల్! కాలికి బుల్లెట్ తగిలితే నడి రోడ్డు మీద కుక్క కన్నా హీనంగా వదిలేసిండాడు. నెల రోజులు నానా తిప్పలు పడి ఎవరికి కనపడకుండా ట్రీట్మెంట్ చేయించుకున్నా.
గది సరే నాయన, ఇప్పుడు ఎట్లన్నో చెప్పు.
మూడు స్టేట్లు మారి పది ఊర్లు తిరిగి ఇంటికి చేరినా.
ఏం చేసినే వచ్చినావు గజాలు నాకు
ప్రాణాలు తెగించి దందా చేసేది మనం. ఆ నా కొడుకేమో మన మీద పైసలు సంపాదిస్తుండు. ఇగో నీకు ఇదే చెప్తున్నా, ఆ కిట్టుగాడితో వ్యవహారం ఇంకోసారి పెట్టుకుంటే ముందు నిన్ను చంపుతా.
గట్లంటే లింగా, ఇప్పుడు మన కాలేజీలో రెండు రకాల పోరలు ఉంటారు. ముందు బెంచ్లో కూర్చునే పోరలు, వెనక బెంచ్లో కూర్చునే పోరలు. ముందు బెంచ్లో కూర్చునే పోరలు ఏం చేస్తారు? ఎప్పుడెప్పుడు పైకి వస్తామా అని కష్టపడతారు. ఛాన్స్ వస్తే ఇదే శాలలో సెటిల్ అవుతారు. అంటే మన కిట్టుగా టైప్ అన్నట్టు. ఇంకా రెండో రకం వెనక బెంచ్లో కూర్చునేటోళ్ళు. వాళ్ళైతే ఏం చెయ్యరు, మందిని బెదిరిస్తా ఏదో ఒక దంద చేసి ఉన్న ఊళ్ళోనే బతుకుతారు. అంటే మన టైప్ అన్నట్టు. అరే లింగా, గా కిట్టుగాడు షెడ్డీలు వేసుకున్న సంధి నాకెరక. అరే కిట్టు చేయకూడదమా అంటే, అరే తూ బ్యాంకులే లూటు చేద్దామనేటోడు గదిరా అని రేంజి.
నీకు ఈ జన్మలో సిగ్గురాదు. నీ లెక్క వెనక బెంచిలో ఆన్ లెక్క ముందు బెంచిలో కూర్చునే రకం కాదు. పంతులు దగ్గర కుర్చీ లాక్కొని అందులో కూర్చునే రకం నేను. కుర్చీ కుర్చీ కావాలి నాకు.
ఏమిటో కుర్రోళ్ళంతా అమ్మాయిలు బైక్ మీద చేసుకుని తిరిగేస్తుంటారు కానీ వెనకాల కూర్చోటంలోనే చాలా సుఖం ఉంది.
ఏమండి, మీరు ఇలా పట్టుకోవడం అవసరమా?
పట్టుకోపోతే పడిపోతాను విన్ని.
పట్టుకుంటే నేను పడిపోయేలా ఉన్నాను.
ఆల్రెడీ పడిపోయావుగా.
అయ్యో దేవుడా, వర్షం వచ్చేలా ఉంది.
రాని తడిసి ముద్దయిపోదాం.
ఇంకా నయం, వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది. ఆ తర్వాత చీదలేక చావాలి. పైగా కొంతుపోతే సాధన కష్టం, నాన్నగారు తిడతారు.
ప్లీజ్ రా, తడిసిపోదాం.
మీవన్నీ వైల్డ్ ఫ్యాంటసీస్ అండి. మీకు మామూలు అమ్మాయిలు సరిపోరు. మీకోసం దేవుడు స్పెషల్ గా డిజైన్ చేసిన అమ్మాయి దిగి రావాలి, దిగి రావాలి.
తిను.
హాయ్ అంజలి.
విని ఎవరు?
అంజలి నాన్నగారి స్టూడెంట్.
ఓ దా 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 కమ్ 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 దా దా.
కమ్.
దిగో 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 బండి దిగో రా బండి దిగో.
Who the hell are you? What are you doing?
ఆ మాట అనాల్సింది నేను. చిన్న చిన్న గల్లీలో స్పీడ్ ఏంటి? నువ్వు తోలేది మనుషుల మీద, రోడ్ల మీద. నీ లైసెన్స్ ఏంటి? నీ ఆర్సీ బుక్ తీ, నీ ఆర్సీ book ముందు.
Hello, అయినా యాక్సిడెంట్ అవ్వలేదుగా.
అయి ఉంటే ఆ అయి ఉంటే అదా స్పీడ్ ఏంటి నువ్వు?
Mister, this is a Benz. దీన్ని ఇలాగే తోలాలి. స్పీడ్ గా వెళ్తేనే మజా.
మజా స్పీడ్గా వెళ్తే నీకు మజా.
Of course. So what?
నా మజా ఏంటో చూపించమంటావా? చూపించమంటావా? చూడు చూడు నువ్వు చూడు.
Oh my God.
ఆడదాని అయిపోయావు. సిటీలో ఇంకెప్పుడు ఇలా స్పీడ్ గా వెళ్ళినా ఈసారి పగలేది అర్థం కాదు. హలో,
రిషి, నువ్వు అర్జెంటుగా ఢిల్లీ బయలుదేరా.
ఇప్పుడా?
నెక్స్ట్ ఏ ఫ్లైట్ ఉంటే ఆ ఫ్లైట్ కి. It's my order.
సరే. ఏంటి అర్జెంట్గా రమ్మన్నావు?
హైదరాబాద్ లో మన మిషన్ స్టార్ట్ చేయాల్సిన టైం వచ్చింది.
ఏంటది?
వైశాలి, నువ్వు హైదరాబాద్ వెళ్ళడానికి కారణం ఈ అమ్మాయి. తన ఆ కాలేజీలో చేరుతుందని తెలిసే ముందుగా నేను అక్కడ పంపించాను. ఇక నుంచి నీ టార్గెట్, నీ మిషన్ వైశాలి. నీ డ్యూటీ, నీ జాబ్ అన్నీ వైశాలి.
ఎవరి అమ్మాయి?
కిట్టుబాయ్ కూతురు. ఈ అమ్మాయి ద్వారానే మనం కిట్టుబాయిని పట్టుకోబోతున్నాం. నువ్వు ఆ అమ్మాయికి దగ్గర అవ్వాలి. ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు అనవసరం. ఇకపై నీ ఫోకస్ ఆ అమ్మాయి మీదే ఉండాలి. ఏంటి ఆలోచిస్తున్నావు? మిషన్ గురించా?
విత్ your permission ఓ సామెత చెప్పొచ్చా?
చెప్పబాయ్.
మొగుడు చచ్చి పెళ్ళాం ఏడుస్తుంటే ఉంచుకున్నాడు వచ్చి ఊటీ వెళ్దాం అన్నాడంట. నువ్వు ఇలా కుతుబ్ మినార్కి పిలవటం, ట్విస్ట్లు చేయటం బాగా అలవాటు అయిపోయింది నీకు.
నీ సొలువు ఒకటి ఆపి వైశాలి మీద కాన్సన్ట్రేట్ చేయి. నీకేం కావాలో చెప్పు. I will arrange all the support, anything. చెప్పు, చెప్పరా, కమాన్ చెప్పు.
కాఫీ.
What?
ప్రస్తుతానికి ఓ కాఫీ కావాలి.
Okay, let's take a coffee break.
అడిగోర చూడు ఆకతాయిరో, గిరిగిస్తే చాలు గీటు రాయిరో, కరకర కరలాడే మిరపకాయరో యారో.